Karimnagar జిల్లా చిగురుమామిడి మండలం రేకొండ గ్రామానికి చెందిన ఓ వ్యాపారి దాదాపు 2 కోట్ల 50 లక్షల రూపాయలు అప్పు తీసుకుని ఇవ్వకుండా పరారీలో ఉన్నారని బాధితులు లబోదిబోమంటున్నారు. తీసుకున్న డబ్బులు చెల్లించకపోవడంతో తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ సోమవారం కరీంనగర్ సిపి అభిషేక్ మహంతికి చిగురుమామిడి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు బాధితులు తెలిపారు. అనంతరం తమ్మిశెట్టి శ్రీరాములు, పంకేర్ల రాజులు మాట్లాడుతూ రేకొండ గ్రామానికి చెందిన తమ్మిశెట్టి ప్రవీణ్ కుమార్ అనే వ్యాపారి దాదాపు 100 మంది దగ్గర 2 కోట్ల 50 లక్షల రూపాయలు బాధితులను నమ్మించి అప్పుగా తీసుకొని పరారీలో ఉన్నట్లు తెలిపారు. రెక్కలు మొక్కలు చేసుకొని రూపాయి రూపాయి కూడా వేసుకొని ఇల్లు కట్టుకునేందుకు, బిడ్డల పెళ్లిళ్లు చేసేందుకు కూడబెట్టుకున్న డబ్బులను తీసుకొని తమను మోసం చేసేందుకు ప్రయత్నిస్తున్నాడని బాధితులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. రైతులు పండించిన పంటను సైతం ప్రవీణ్ కు విక్రయించామని, వెంటనే ప్రవీణ్ పై చర్యలు తీసుకుని తమకు డబ్బులను చెల్లించేలా చూడాలని, భవిష్యత్తులో మరెక్కడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరినట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో తమ్మిశెట్టి శ్రీరాములు, పంకెర్ల రాజు, తమ్మిశెట్టి సత్యనారాయణ, ఐరెడ్డి శ్రవణ్ రెడ్డి, చాడ సతీష్ రెడ్డి, జున్నూరి సంపత్, చందవేణి దేవేందర్, శ్రీమంత్.
రేకొండ గ్రామం. నా పేరు శ్రీమంతుల వెంకటస్వామి. మరియు మేము రైతులము. నేను కార్పెంటర్ పనిచేసి బతికే జీవనం చేసుకుంటూ బతుకుతున్నాను. గత 4 సంవత్సరాల క్రితంలో మా ఊళ్ళో తమ్మిశెట్టి ప్రవీణ్ కుమార్ అంటే ఆయనకు 2 లక్షల రూపాయలు నేను బదులుగా ఇవ్వమంటే ఇచ్చినాను. నేను ఇల్లు కట్టుకున్నాను. నేను అప్పులై ఉన్నాను. ఊళ్ళో ఒక 100 మంది రైతుల దగ్గర సుతా ధాన్యం తీసుకొని పర్లపల్లి కాడ, దేవక్కపల్లె కాడ, సిద్దిపేట కాడ మరియు ప్రతి ఒక్కరి దగ్గర చేబదులుగా తీసుకొని తీసుకున్నాడు. ఇప్పుడు మనం అడగబోతే ఇక రేపిస్తా మాపిస్తా అని చెప్పి ఇవ్వకుండా ఆత్మహత్య చేసుకొని పహారిలో ఉన్నాడు. మినిమం 3 కోట్ల రూపాయల దాకా అతను 2 కోట్ల 50 లక్షల దాకా సుమారు రైతుల ఈ ప్రజెంట్ రూపాయలను సూత అకౌంట్లో డబ్బులు పడ్డాయి రిలీజ్ చేసుకొని పహారిలో ఉన్నాడు. అతని ఆస్తులు ఏం లేకుండా బినామీల మీద పెట్టుకొని మాకే నోటీస్ ఇచ్చడానికి ఉన్నారు. మేము డబ్బులు ఇచ్చి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగలేకపోతున్నాము. మాకు మీరు న్యాయం చేయగలరని ఈ ప్రెస్ మీట్ ద్వారా మిమ్మల్ని కోరుతున్నాము.
నా దగ్గర నుండి తమ్మిశెట్టి ప్రవీణ్ కుమారు వడ్ల బేరం చేస్తుండగా 5 రోజుల వడ్ల పైసలు 5,88,000 రూపాయలు మరియు ఫోన్పే ద్వారా 1,20,000 రూపాయలు బదలు రూపకంగా ల్యాండ్ తీసుకోవడానికి నేను ల్యాండ్ కట్టవలసిన పైసలు తీసుకొని బదులుగా తీసుకొని 6 లక్షల రూపాయలు, మొత్తం 12,30,000 రూపాయలు తీసుకొని 5 రోజులలో 6 రోజుల ఇస్తా అని చెప్పని ఆత్మహత్య చేసుకొని పరారీలో ఉన్నాడు. నాకు 11,15,000 ఇస్తా అని చెప్పని ఐపీ ద్వారా నోటీస్ ద్వారా నాకు నోటీస్ పంపినాడు. ఇప్పటి కొరకు ఆచూకీ కొరకు ఫోన్ చేసినా ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది. మొత్తం ఫ్యామిలీ మెంబరు నలుగురు ఎవరు లేకుండా ఇంటి నుంచి తాళాలు పెట్టి ఫోన్ నంబర్ స్విచ్ ఆఫ్ చేసి పరారీలో ఉన్నారు. ఈరోజు సిపి గారికి రైతులం అందరం కలిసి సిపి గారిని కలిసి కాంప్లిమెంట్
సైలెంట్ పెట్టుకో.
చేసినాము. అక్కడి నుంచి ఎస్ఐ గారికి, చీమోడు ఎస్ఐ గారికి పంపించడం జరిగింది. ఎస్ఐ గారిని కలిస్తే దాన్ని లీగల్గా చూసి దానికి ఏదైనా పరిష్కారం చేస్తామని చెప్పినారు. మాకు రైతులకు సహాయం చేయాల్సిందిగా కోరుచున్నాం.